ఇప్పటిదాకా మీరందరూ నాతో అబద్ధాలు చెప్తూ వచ్చారు. ఈ పాపంలో మాధుర్తో పాటు మీరు కూడా సరిసమాన భాగస్తులు పాటిల్ గారు. కానీ మీరైతే నాకు ఇంకా పెద్ద నమ్మక ద్రోహం చేశారు పాటిల్ గారు. ఇన్ని రోజులు ఈ విషయం నా దగ్గర దాచిపెట్టి నేను మిమ్మల్ని నా మిత్రుడు అనుకుని తప్పు చేస్తున్నాను. మీకు గౌరవం ఇస్తున్నాను, మీరు ఒక మంచి మనిషి అనుకునే తప్పు చేస్తున్నాను. కానీ మీరు నాకు ఏదో ఉపకారం చేసినట్టు మీ పాపాన్ని కడుక్కునే పనిలో ఉన్నారు.
లేదు లేదు శిశుపాల్ గారు, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
తప్పుగా అర్థం చేసుకుంటున్నాను ఇప్పటిదాకా, ఇక కాదు. మీరంటే నాకు అసహ్యం పాటిల్ గారు. అంతేకాదు, ఇప్పుడు సాయి మీద కూడా నమ్మకం పోయింది నాకు.
నేను చెప్పేది వినండి శిశుపాల్ గారు, నేను నిస్సహాయుణ్ణి. నా కొడుకు ఆరోగ్యం.
మీ కొడుకు ఆరోగ్యమైతే బాగైపోయింది, కానీ మీరు చేసిన పాపం కారణంగా నా కొడుకు నాకు దూరం అయిపోయాడు. ఇప్పుడిక షిరిడీలో నేను ఒక్క క్షణం కూడా ఉండను.
సాయి, నన్ను ఆదుకోండి. నేను నిండు మనసుతో మీకు క్షమాపణ చెప్తున్నాను. నేను కావాలని మాత్రం ఇదంతా చేయలేదు.
మీరు వెళ్ళొద్దు తాతయ్య, నా కోసమైనా ఉండండి.
లేదు బాబు, ఇక నేను ఇక్కడ ఉండలేను.
శిశుపాల్ గారు, శిశుపాల్ గారు ఆగండి, నా మాట వినండి.
నన్ను కూడా కలవకుండానే వెళ్ళిపోతావా శిశుపాల్?
మనుషులు పుండు మీద కారం చల్లుతారు, మీరైతే నన్ను కారంలోనే దొర్లించేశారు. మీకైతే అన్నీ తెలుసు, అయినా కూడా మీరు నా దగ్గర ఈ విషయం దాచారు.
నేనైతే ఒక ఒంటరి బాధాతప్త మనిషికి కొన్ని రోజులు చిరునవ్వుని ఇచ్చాను, ఒక ఆశని కల్పించాను. ఇక పాటిల్ గారు నీ పట్ల ఏదైతే చెడు చేశారో దానికి ఫలితం ఈయనకి ఒక జబ్బు రూపంలో దొరికింది. ఇక ఆ తర్వాత ఈయన ఏదైతే చేశారో అది తన పాపాన్ని కడుక్కోటానికి కాదు, అది మీ జీవితంలో ఆనందం తేవటానికే చేశాడు.
ఈ మనిషి ఇప్పుడు ఎన్నైనా చేయని, కానీ ఇతని కారణంగా ఏ నరకమైతే నాకు దొరికిందో అది నా కొడుకు మళ్ళీ దక్కిన తర్వాతే నాకు దూరం అవుతుంది సాయి. రెండు రోజుల తర్వాత నాది ఇంకా నా మనవడిది పుట్టినరోజు. మేమిద్దరం ఎప్పుడు పుట్టినరోజు కలిసే జరుపుకునేవాళ్లం. కానీ ఇదే మొదటిసారి అవుతుంది. ఈ ఏడు నేను నా మనవణ్ణి కలవలేను. ఇదంతా ఈ మనిషి మూలానే జరిగింది. ఈ మనిషితో కలిసి నేను ఇక్కడ ఉండలేను సాయి.
శిశుపాల్, ఒక్క మనిషి చేసిన తప్పుకి శిక్ష నువ్వు ఐదుగురు నిర్దోషులకి వేస్తున్నావు.
ఐదుగురా?
బాయిజామా, రంభ, బాజీ, తాత్యా, ఇంకా స్వయానా నువ్వు. ఎందుకంటే ఇది నీకు తెలుసు, ఈ కొద్ది రోజుల్లో ఒక కుటుంబంతోటి నీకు విడదీరాని అనుబంధం ఏర్పడిపోయింది. అలాగే ఇది కూడా తెలుసు, వీళ్లక్కూడా నీతో ఎంతో అనుబంధం ఏర్పడిందని తెలుసు కదా శిశుపాల్.
సాయి, నేను పాటిల్ గారిని ఎప్పటికీ క్షమించలేను. అలాగే నేను ఈయనతో కలిసి ఉండలేను.
ఇప్పుడు వెళ్ళిపోతే మళ్లీ నీ కుటుంబాన్ని కలిసే అవకాశం ఎలా వస్తుంది శిశుపాల్?
అంటే
తప్పు మీరిద్దరూ చేశారు. పాటిల్ గారేమో లంచం ఇచ్చి తప్పు చేశారు. అలాగే శిశుపాల్, నువ్వు ఎల్లప్పుడూ నీ కుటుంబం కంటే ఎక్కువ పనికే ప్రాధాన్యత ఇచ్చి అధిక ధన వ్యామోహంతో పనిలో అంతగా మునిగిపోవటం, నీ కుటుంబానికి సమయమే ఇవ్వలేకపోవటం, ఇది తప్పేగా మరి? శిశుపాల్, ఏ రోజైతే నీ భార్య కాలం చేసిందో ఆ రోజు నీది ఏమీ తప్పులేదు. కాని అంతకుముందు నీ కొడుకుకి చెందిన అన్ని ముఖ్యమైన సందర్భాలని నువ్వు ఉపేక్షిస్తూ వచ్చావు, గైర్హాజరయ్యావు. ఎప్పుడూ నీ కుమారుడు ఏదైనా పోటీలలో గెలిచినా కూడా అప్పుడు తన తండ్రి తనకి ప్రోత్సాహమివ్వటం కోసం జనాలలో ఎక్కడా కనిపించేవాడు కాదు.
ఎప్పుడైనా తనకి ఆటల్లో దెబ్బలు తగిలినప్పుడు తన తండ్రి తన దగ్గరుండి ఓదార్చటానికి బదులు వ్యాపారం కోసం ఎక్కడికో బయటికి వెళ్ళుండేవాడు. ఇవన్నీ నువ్వు చేసిన తప్పులు. వీటివల్ల నీ కొడుకులో కోపావేశాలు పెరుగుతూ వచ్చాయి. ఇక నీ భార్య మరణించిన రోజున అవి పెళ్ళుబికినాయి. అందుచేత నీ కుటుంబం వెళ్ళిపోవటంలో నీది కూడా అంతే తప్పుంది శిశుపాల్. పాటిల్ గారిది ఎంత ఉందో మీరిద్దరూ భాగస్థులే. కాని ఒక్క తేడా ఉంది. పాటిల్ గారు తన తప్పు సరిదిద్దుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. కాని నువ్వు నీ తప్పుని పునరావృతం చేయటానికి. ఇంతకుముందు నువ్వు నీ కుటుంబానికి దూరంగా ఉన్నావు. ఇక ఇప్పుడు ఇంత వేదన తర్వాత కూడా వేరే కుటుంబంతో నీకు ఒక ఆలంబన దొరికింది. నువ్వు వాళ్లనుంచి కూడా దూరమైపోతున్నావా? శిశుపాల్, అదృష్టం మారాలంటే నీ కర్మలను మార్చుకో. నామీదేమీ భరోసా ఉంచక్కర్లేదు. కానీ నీ కోపాన్ని రెండు రోజులు ఎలాగో అదుపులో పెట్టుకుని పాటిల్ గారింట్లో ఉంటే చాలు. అప్పుడు స్వయంగా నీకే కనిపిస్తుంది.
శిశుపాల్ గారు, దయచేసి నన్ను క్షమించండి. ఆగిపోండి. కాని సాయి, రెండు రోజుల్లో ఏమవుతుంది?
పాటిల్ గారు, రెండు రోజులంటే చాలా ఎక్కువ సమయం. ఈశ్వరుడు ఈపాటికే తన లీలని మొదలుపెట్టేశాడు.
ఎంతసేపు ఎదురుచూస్తావు బబ్లు?
అమ్మా, నాన్న చెప్పారు తను నా పుట్టినరోజు నాడు నాకు ఇష్టమైన బహుమతి తెస్తారని. ఎక్కడున్నారాయన?
ఇదిగో నేను తీసుకొచ్చేశాను నీ బహుమతి. రా,
ఎక్కడున్నారు?
ఇదిగో ఇక్కడ ఇంత పెద్ద బహుమతి.
నా బహుమతి ఇది కాదు నాన్న. ఎక్కడున్నారాయన?
ఎవరు బాబు?
తాతయ్య. నా బహుమానం ఇదే కదా, నేను తాతయ్య మా పుట్టినరోజుని కలిసి జరుపుకోవడం.
కాదు బబ్లు, ఇది చూడు, నేను నీకోసం తబలా తీసుకొచ్చాను. ఇదిగో చూడు.
నాకు తబలా వాయించడం అంటే ఇష్టం ఉండేది, ఎందుకంటే తాతయ్యకి నా తబలా వినడం ఇష్టం ఉండేది కాబట్టి. నేను మీకు చెప్పాను కదా, నేను నా పుట్టినరోజుని తాతయ్యతో కలిసి చేసుకోవాలని, ఇంతకుముందు ప్రతిసారి చేసుకున్నట్లుగానే.
అలాగే నేను కూడా నీతో చెప్పాగా ఇది సాధ్యం కాదని.
అయితే నాకు వేరే బహుమతి ఏం అక్కర్లేదు. నేను నా తాతయ్యని కలవాలంటే కలవాలంతే.
బాబు, అలా మొండితనం పనికిరాదు. నేను నీకు చెప్పానుగా మనం మీ తాతయ్య గారిని ఎప్పుడు కలవలేమని.
నేను కలవాలి నా తాతయ్యని. మీరు ఆయన మీద కోపంగా ఉంటే ఉండండి, నన్ను ఎందుకు దూరం చేస్తున్నారు తాతయ్యకి?
చాలు బబ్లు, నువ్వు పెద్దవాడివయ్యాక అప్పుడు నా బాధ అర్థం చేసుకుంటావు.
నేను ఎప్పుడు అర్థం చేసుకోను. మీరు నన్ను నా తాతయ్యకి దూరం చేశారు. నాకు నా తాతయ్య కావాలి. ఒకవేళ ఆయన రాకపోతే నేను నా పుట్టినరోజు జరుపుకోను.
బబ్లు!
మీరు విశ్రాంతి తీసుకోండి, ఇది నేను చేస్తాను.
వద్దు, వదిలేయండి. ఇప్పటికే సాయి మాట మీద చాలా ఉపకారం తీసుకోవాల్సి వచ్చింది మీది. ఇప్పుడు ఇంకా తీసుకోదలుచుకోలేదు నేను.
మీరు దీన్ని ఉపకారమని ఎందుకు అనుకుంటున్నారు? ఒకవేళ నేను మీకోసం ఏది చేయగలిగినా తప్పకుండా చేస్తాను.
ఏమైనా చేయాలనుకుంటున్నారా? అయితే నన్ను ఒంటరిగా వదిలేయండి.
ఆయన ఒప్పుకోలేదా?
నేను ఆయన్ని తప్పు పట్టలేను. నాకు తెలీదు నేను చేసిన ఒక తప్పు ఒకరి జీవితాన్ని నాశనం చేస్తుందని.
మీరేవైనా కావాలని చేశారేంటండి? మీరు సాయి మాటలు గుర్తుపెట్టుకోండి. తప్పులందరి వల్ల జరుగుతాయి. వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం ఎవరు చేస్తారో వాళ్ళు మంచి మనుషులు. సాయి అంతా సరిచేస్తాడులేండి. మీరు కేవలం మీ కర్మల్ని శుద్ధిగా ఉంచుకోండి.
కాని నాకైతే అర్థం కావటం లేదు, నేను శిశుపాలిగారి బాధని ఎలా తగ్గించాలి అని.
తాతయ్య, ఇది చూడండి, నా కొత్త గడియారం బాగుంది కదా?
ఎవరిచ్చారు?
ఇది నాకు శిశుపాల్ తాతయ్య ఇచ్చాడు.
పోన్లేండి, కనీసం వీడి మీదైనా కోపంగా లేడాయన.
ఇంకా ఏమన్నా చెప్పారాయన?
ఆ ఏం చెప్పారంటే, ఆయన ఈ గడియారం తన మనవడు బబ్లు కోసం తీసుకున్నాడట. ఆయనకి నమ్మకం లేదట ఈ గడియారాన్ని బబ్లుకి ఇవ్వగలరని. అందుకే ఆయన నాకు ఇచ్చేశారు.
బాజీ, బాబు, ఈ గడియారం నీకోసం కాదు, నీకోసం నేను ఇలాంటిదే వేరే గడియారం తెచ్చిస్తాను. మనం ఈ గడియారాన్ని ఏదో ఒక విధంగా శిశుపాలిగారి మనవడు బబ్లు దగ్గరికి చేర్చాల్సుంటుంది. బాజీ, ఈ గడియారం నాకిస్తావా?
తప్పకుండా తాతయ్య.
నాకు అర్థమైంది ఇప్పుడు ఏం చెయ్యాలో.
ఏమండి, ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్తున్నారు?
సాయి దగ్గరికి.
సాయి, నా పాపం ఎప్పుడు ప్రక్షాళన అవుతుంది? ఒప్పుకుంటాను, నేను శిశుపాల్ గారిని మోసం చేశాను. కానీ ఏదైతే దొంగతనం ఆరోపణ నా మీద పడిందో అది నేను చేయలేదు.
<laughs> మథుర్, భగవంతుడి లెక్కల్లో ఎలాంటి తప్పులు జరగవు. ఎవరు ఎంత చేస్తారో వాళ్ళకి అంతే లభిస్తుంది. నువ్వు ఏదైతే చేశావో దాని ఫలితం నువ్వు అనుభవిస్తున్నావు. అలాగే ఏ తప్పు పనైతే నువ్వు చెయ్యలేదో దానికి నీకు ఎవ్వరూ ఎలాంటి శిక్ష వెయ్యలేరు.
ఇప్పుడు నేను ఏం చేయాల్సి ఉంటుంది సాయి? నేను శిశుపాల్ గారికి క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను, కానీ ఆయనకి నా మొహం చూడటం కూడా ఇష్టం లేదు.
ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది మాథుర్. ఇప్పుడు పశ్చాత్తాపానికి సమయం, అలాగే కొన్ని అనుభవాలకు కూడా. అది నీకు, అలాగే శిశుపాలికి కూడా. అప్పటిదాకా నువ్వు షిరిడీలోనే ఉండాల్సుంటుంది.
అలాగే సాయి.
సాయి, నేను తెలుసుకున్నాను నేను నా పాపానికి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలో. నాకు మీ సంకేతం అందింది. మీరు కేవలం ఇది చెప్పండి చాలు, శిశుపాలిగారి కొడుకు లోకేష్ ఎక్కడుంటాడో.
నాసిక్లో. నాసిక్లో ఎక్కడ ఉంటాడో ఆ ఆచూకీ మీరే స్వయంగా తెలుసుకోవాలి. పాటిల్ గారు, మీ తప్పుని సరిదిద్దుకోవటానికి కాస్త కష్టపడాల్సుంటుందిగా.
ఈ లోకంలో దురదృష్టవంతులు ఎవరంటే ఎవరైతే వాళ్ల తప్పుల గురించి తెలుసుకోరో వారు అత్యంత దురదృష్టవంతులవుతారు. వాళ్లకి తమ తప్పుల గురించి తెలిసే ఉంటుంది, కాని ఇది మాత్రం తెలియదు వాటికి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలో. మీ దయ వల్ల నాకు నా తప్పు గురించి తెలిసింది. అలాగే ప్రాయశ్చిత్తానికి మార్గం కూడా దొరికింది. ఇప్పుడు ఏం జరిగినా సరే నేను నా గమ్యాన్ని కనిపెట్టి తీరుతాను.
రాముడు మీకు మేలు చేస్తాడు. పాటిల్ గారు, ఏ మనిషైతే మీకు లోకేష్ చిరునామా చెప్తాడో అతనికి ఈ ఉత్తరం ఇవ్వండి. అతను అర్థం చేసుకుంటాడు ఈ ఉత్తరం నేనతనికి ఎందుకిచ్చాను అని.
అలాగే సాయి.
నేను వీలైనంత తొందరగా బయలుదేరాలి. అప్పుడే నేను సమయానికి బబ్లూకి వాడి బహుమతిని అందించగలను.
కానీ నాన్న, నేనేమంటున్నానంటే మీరొకరే వెళ్ళకండి, నేను కూడా మీతో వస్తాను.
తాత్యా, నేను ఒంటరిగా లేను. సాయి ఆశీస్సులు నాకు తోడుగా ఉన్నాయి. నాకు ఏమీ అవ్వదు. వెళ్ళొస్తాను. ఆ చూడు బాబు, ఆ, మీకు లోకేష్ శిశుపాల్ చందూర్కర్ తెలుసా? సాయి.